మీకందరికీ ఒక ఛాలెంజ్, ఫార్ములా ఉపయోగించకుండా ఈ శాలరీ టోటల్ కనుక్కోవాలి, యావరేజ్ కనుక్కోవాలి, మ్యాక్సిమం కనుక్కోవాలి, మినిమం కనుక్కోవాలి, కౌంట్ కనుక్కోవాలి. ఫైవ్ సెకండ్స్ లోపల చేయగలుగుతారా? ఓకే, మనం ఈ సెల్ సెలెక్ట్ చేసుకుందాం. టేబుల్ డిజైన్ అనేది ఒక ట్యాబ్ ఉంది, కమాండ్ ట్యాబ్, దాన్ని క్లిక్ చేద్దాం. Ribbon చూడండి, రిబ్బన్లో ఇక్కడ Total Row అనేది ఒకటి ఉంది, అది మనము చెక్ చేసుకుందాం. Total Row వచ్చేసింది చూసారా, ఇది సమ్ చేసింది. ఇక్కడ ఒక డ్రాప్ డౌన్, ఇప్పుడు సమ్ మనకు తెలిసిపోయింది కదా, యావరేజ్ చూద్దాం. యావరేజ్ సరే, అంత యావరేజ్ ఉందన్నమాట, one lakh twenty three thousand nine eighty six. మూడోది మ్యాక్సిమం శాలరీ ఎంత ఉన్నది, one lakh thirty four thousand six hundred seventy five. Minimum salary ఎంత ఉన్నది, వన్ ల్యాక్. తర్వాత కౌంట్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు కౌంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. ఫార్ములా ఏది నేను ఉపయోగించలేదు, ఓన్లీ Total Row యాడ్ చేశాను టేబుల్కు, అంతే.